ఎస్, అలాగే కిరణ్ రాయల్ గారు, శ్రీనివాసానంద స్వామీజీ కూడా మనతో జాయిన్ అయ్యారు. ఆయన అమరరామ క్షేత్రం మారుతి పీఠం.
సార్
ఎస్ స్వామీజీ,
సార్.
నమస్తే స్వామీజీ.
నమస్తే అండి.
ఎస్, ప్రధానంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయం వెనుక ఉన్నటువంటి నేపథ్యం ఏంటి? శారదాపీఠం, ముఖ్యంగా విశాఖ శారదాపీఠం.
నమో వెంకటేశాయ. నా నమో వెంకటేశాయ. మేము హిందూ సంఘాలు, విశ్వ హిందూ పరిషత్తు, సాధు పరిషత్తు, ఇట్లా కొంతమంది స్వామీజీలు అంతా కూడా ఇక్కడ జరిగేది మాకు తెలిసి మేము ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఇదంతా మేము పర్యవేక్షిస్తే ఆ స్వామివారి ప్రధాన గాలి గోపురం, స్వామివారి ముఖ గోపురం కన్నా కూడా ఆ ఎక్కువ హైట్, అంటే ఆరు అంతస్తులు బిల్డింగ్ కట్టడానికి అధికారులు కానీ అంతా కూడా వీళ్ళ అంటే అందరికీ తెలిసే జరుగుతుంది. ఇప్పుడు టిటిడి వెబ్సైట్ లోనే మీరు ఇది ఐదు వేల స్క్వేర్ ఫీట్స్ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే రెండు వేల నూట యాభై స్క్వేర్ ఫీట్స్ ఆక్యుపైడ్ చేశారని టిటిడి సైట్ లో పెట్టిన కాపీస్. ఇంకొకటి ఏంటంటే దీ ఇప్పుడు ఈ విశాఖ శారదా పీఠం వెనక వైపు ఒక ఎనభై అడుగులు వాగు, ఒక భారీ వర్షం పడినా భారీ వర్షం పడినా సరే లేదా ప్రవాహం వరద ప్రవాహం వచ్చినా కూడా ఒక ఎనభై అడుగులు వెలడుపుగా ఉన్న వాగు ఒకటి ఉంటే ఆ వాగుని నలభై అరవై అడుగుల దాకా పూర్తి చేసి ఒక ఇరవై అడుగులు మాత్రమే ఉంచి ఆ ఇరవై అడుగులు ఉన్న దానిపైన మట్టి పోసి అది పార్కింగ్ చేసి దాని మీద పక్కన పిల్లర్స్ పోసి ఆ ఒక పిల్లర్ మేము చూసామండి బేస్మెంట్లో ఒక ప్రధాన బాగా ఆ ఎక్కువ ఒక భీము అధిక బరువుతో, అంటే ఆ భీము మొయ్యగలిగిన దానికన్నా ఎక్కువ అంతస్తులు వేయటం వల్ల ఆ భీము కూడా వంగిపోయింది.
ఓకే
మేము చూసాము, చూసి చూపించాము కూడా.
ఓకే
ఇంకోటి ఏంటంటే
ఎస్ స్వామీజీ, మీ వైఫై కొద్దిగా ప్రాబ్లమాటిక్గా ఉంది. ఎస్ కిరణ్ రాయల్.